Telangana లో ఓవరాల్గా ఒక పొలిటికల్ డ్రామా నడుస్తుంది. ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ గారు సిట్టు విచారణకు రావాలి ఇన్ ఫోన్ ట్యాపింగ్ కేస్. దాంట్లో సాక్షిగా రావాలని మొన్న నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే కేసీఆర్ గారు ఏమన్నారు, నేను ఎర్రవల్లి నివాసంలో ఉంటున్నాను, అక్కడికే రండి అని ఒక మాట. ఇప్పుడు ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కాదు, కొంత టైం ఇవ్వండి అని రెండు మాటలు చెప్పారు. ఇవాళ ఆయన ఎర్రవల్లి నివాసంలో వీడియో కూడా రిలీజ్ అయింది. వ్యవసాయ క్షేత్రంలోకి, అంటే వ్యవసాయ క్షేత్రంలోని ఇంట్లోంచి వ్యవసాయ క్షేత్రంలోకి వెళ్ళిన వీడియో కూడా రిలీజ్ అయింది. సో దీన్ని బట్టి కేసీఆర్ గారు ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో ఉంటున్నారు. మొన్న రిప్లైలో కూడా అదే చెప్పారు. అయితే మొన్న ఏం హడావిడి జరిగింది, ఆయన నందినగర్ నివాసం వస్తారని అక్కడ విచారణ చేద్దామని వాళ్ళంతా హడావిడి చేయడం జరిగింది. పోలీసులు, సిట్ పోలీసులు ఆ ఏరియా మొత్తాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నా కానీ కేసీఆర్ గారు రిప్లై వల్ల అదంతా ఆగిపోయింది. అయితే ఆయన అడిగిన టైం ఇవ్వలేదు. సో మళ్ళీ నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు ఏంటంటే ఆదివారం అంటే ఫిబ్రవరి 1వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి అందుబాటులో ఉండండి, మేము విచారణ చేస్తాం అని నోటీసులు ఇచ్చారు. అయితే మళ్ళీ నందినగర్ నివాసానికే వెళ్ళారు. కానీ అక్కడ ఆ ఇంట్లో మొత్తం క్లోజ్ చేసి ఉండటం, గేట్లు వేసి ఉండటం, లైట్లు కూడా ఆపేసి ఉండటం, అంటే సిబ్బంది కూడా ఎవరూ ఉండడం లేదు. సో ఎవరు సెక్యూరిటీ గార్డ్స్ ఒకళ్ళిద్దరు ఉంటే ఉండొచ్చు, అంతకు మించి అఫీషియల్గా నోటీసులు తీసుకోవడానికి కూడా ఎవరూ లేరు అక్కడ. అయితే వీళ్ళేం చేశారు, సిట్ ఆఫీసర్లు గోడకు అంటించి వెళ్ళారు నోటీసులు. సో అయితే ఇప్పుడు ఏమైంది, మొన్న సిట్ ఆఫీసర్లు ఏం చెప్పారంటే, మీరు ఎక్కడుంటే మేము అక్కడికే వచ్చి విచారణ చేస్తాం, హైదరాబాద్ సరౌండింగ్స్, హైదరాబాద్ పరిధిలో అని వాళ్ళు మెన్షన్ చేశారు. కానీ కేసీఆర్ గారు ఏమన్నారు, నేను ఎర్రవల్లి నివాసంలో ఉంటున్నా, ఇక్కడికే రండి అన్నారు. సో ఆయన ఇవాళ వీడియో రిలీజ్ అయింది. ఆ వీడియోను బట్టి చూసినా కానీ మొన్న ఇచ్చిన రిప్లై ప్రకారమైనా కానీ ఇప్పుడు కేసీఆర్ గారు ఉంటుంది ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో. సో నోటీసులు ఇవ్వాలన్నా కానీ అక్కడికి వెళ్ళే ఇవ్వాలి. కానీ వీళ్ళేం చేశారు, వీళ్ళు హైదరాబాద్ పరిధి అంటున్నారు కాబట్టి నందినగర్లో ఆయన నివాసం ఉంది కాబట్టి మొన్న ఇక్కడే తీసుకున్నారు కాబట్టి మళ్ళీ ఇక్కడికే వెళ్ళి చీకట్లో ఉన్న ఆ ఇంటికి గోడకి బయట గేటు దగ్గర నోటీసులు అంటించి వచ్చారు. అది కూడా ఎంతో టైం లేదు, ఎల్లుండే విచారణ అనేది ఇప్పుడు వాళ్ళు ఇస్తున్న ఆదేశాలు అంటారా, నోటీసులు అంటారా, అదొకటి. కానీ కేసీఆర్ గారేమో నేను అక్కడున్నా అంటున్నారు, వీళ్ళేమో ఇక్కడ ఉన్నారంటారు. మరి వీళ్ళిద్దరిని కలిపేది ఎలా? ఇప్పుడు కేసీఆర్ గారు ఈ నోటీసులు గోడ కంటించిన నోటీసుల ప్రకారం ఆయన రావాలా, లేకపోతే నేను ఇక్కడ ఉన్నా కాబట్టి నేను ఇక్కడ ఉన్న విషయాన్ని నేను మొన్న తెలియజేశాను, ఇవాళ వీడియో ద్వారా తెలియజేశాను, రకరకాలుగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, నేను ఇక్కడుంటున్నా కాబట్టి మీరు నాకు ఇక్కడికే వచ్చి నోటీసులు ఇవ్వండి, మీరు విచారణ నన్ను ఇక్కడే చేయండి అని ఆయన అంటున్నారు కాబట్టి అటు నడవాలా.
మరియు ఇదంతా కాదంటే మున్సిపల్ ఎన్నికల వరకు ఆగాల. ఏం జరుగుతుంది అనేది అర్థం కావట్లేదు. ఒకవేళ పోలీసులు కానీ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కే రండి మీరు అని ఆయన పోలీసులు చెప్పినా కానీ, సిట్టు ఆఫీసర్లు చెప్పినా కానీ నోటీసులు ఇవ్వడానికైతే కేసీఆర్ గారి ఎర్రవల్లి నివాసానికి పోవాల్సి ఉంటుంది. సరే, కేసీఆర్ గారి ఎర్రవల్లి నివాసానికి వెళ్ళి నోటీసులు ఇవ్వడం అనేది ఆఫీసర్లకి పెద్ద పనేం కాదు. ఇప్పుడు ఆయన రావడం అనేదే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం యాంగిల్ వస్తుంది. ఎంతోమంది కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, Telangana వాదులు కానీ వచ్చి నిరసన వ్యక్తం చేయటము, ఉద్రిక్త వాతావరణం క్రియేట్ కావడమో జరుగుతుంటుంది. ఎందుకంటే మొన్న మనం కేటీఆర్ గారు విచారణకు పోయిన సందర్భంలో కానీ, హరీష్ రావు గారు విచారణకు వెళ్ళిన సందర్భంలో కానీ చూసినాం. గతంలో కాళేశ్వరం యాంగిల్లో కేసీఆర్ గారు విచారణకు పోయినప్పుడు కూడా అప్పుడు ఉద్రిక్త పరిస్థితులు అయితేనేమో, ఒక అలజడి అయితేనేమో అన్నీ చూసినాం. కానీ ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు, నందినగర్ నివాసానికి రమ్మంటున్నారు. అది కూడా మళ్ళీ నిందితుడిగానో వేరే యాంగిల్లో కాదు, సాక్షిగా. ఒక సాక్షిని నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ చేయించాలంటే ఎలా? సాక్షిని రండి మీరు అని చెప్పుకోవడం అనేది ఒకటి ఉంటుంది. సాక్షిని బలవంతంగా ఎత్తుకు రాగలుగుతారా? సాక్షిని చెప్పండి నాకు అసలు తెలియదు అనే యాంగిల్ కూడా ఉంటుంది, నాకేం సంబంధం అనే యాంగిల్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఉన్న సందర్భంలో కూడా సిట్ ఆఫీసర్లు మాత్రం వీళ్ళ పట్టు మీద వీళ్ళే ఉన్నారు. వీళ్ళు నందినగర్కి మేము ఇచ్చేసాం, మేము గోడ కతికిచ్చాం. గోడ కతికిచ్చామంటే అక్కడ ఎవరు లేరు కదా. అక్కడ ఎవరు లేనప్పుడు అసలు ఆ నోటీసులు రిసీవ్ చేసుకున్నట్లు కూడా, అంటే మొన్నంటే పిఏ ఉన్నారు, సో కేసీఆర్ గారు పిఏ ఉన్నారని ఆయన తీసుకున్నారు, మరి పిఏ కాబట్టి చెబుతారనే యాంగిల్ ఒకటి ఉంటుంది. పిఏ ఇచ్చిన దానికి, పిఏకి నోటీసులు ఇచ్చిన దానికి కేసీఆర్ కూడా రియాక్ట్ అయ్యారు, అంత పెద్ద మనిషి అయినా కానీ బాగుంది. ఇప్పుడు అక్కడ పిఏ లేరు, అసలు ఆ ఇంటి గేటు తీయలేదు, ఆ ఇంట్లో లైట్లు కూడా లేవు. మరి ఎవరికి ఇవ్వాలి అని వీళ్ళ వరకు ఏం చేయాలి? గోడకి నోటీసులు అతికించడం తప్ప అంతకు మించి చేసేది ఏం లేదు. లేకపోతే సిట్ ఆఫీసర్లో ఒకళ్ళు వెళ్ళి, పెద్ద స్థాయి చిన్న స్థాయి అనేది పక్కన పెడితే ఆఫీసర్లలోనే ఒకళ్ళు వెళ్ళి ఆయన ఉన్న ఎర్రవల్లి క్షేత్రంలోకి పోయి ఆయనకి నోటీసులు ఇచ్చి రావడం అనేది ఒక సంప్రదాయం ఉంటుంది. లేకపోతే లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి పంపడం కానీ, అక్కడి నుంచి ఒక ఆఫీసర్ వెళ్ళడం కానీ, ఒక అధికారి ఎవరైనా వెళ్ళి నోటీసులు ఇచ్చి మీరు పలానా రోజు మీరు పలానా స్టేషన్కి రావాలి అని ఆ నోటీసుల ప్రకారం విచారణకు రాండి, మేము మీరు అడిగినట్లు మున్సిపల్ ఎన్నికలు అయిపోయే వరకు మేము టైం ఇవ్వడం కుదరదు అని చెప్పడం, మీరు హైదరాబాద్కే రండి, పలానా పోలీస్ స్టేషన్కే రండి అని చెప్పాలి. లేకపోతే సరే మీరు మీ హైదరాబాద్లో ఉన్న నందినగర్ నివాసానికైనా రండి అని చెప్పాలన్నా కానీ అక్కడికి వెళ్ళి చెప్పాలి. మొన్న ఏమన్నారు ఈ ఆఫీసర్లు, ఆయన ఆరోగ్యరీత్యా 65 ఏళ్ళు దాటిన మనిషి కాబట్టి ఆయన ఆరోగ్యరీత్యా మేము ఆయనకే అవకాశం ఇస్తున్నాము హైదరాబాద్ పరిధిలో అని వాళ్ళ ఒక మెన్షన్స్ ఉన్నాయన్నమాట.
సో ఇప్పుడు మీరే మెన్షన్ చేసినట్టు ఆయన ఆరోగ్యరీత్యా ఆయన ఇక్కడికి రాలేరు కాబట్టి ఎర్రవెల్లి నివాసానికి వెళ్ళి నోటీసులు ఇవ్వడం, ఆ టైం చూసుకొని ఎర్రవెల్లి నివాసానికి వెళ్ళి విచారణ చేయడం అనేది మీరు ఆరోగ్యాన్ని అనేది మెన్షన్ చేశారు కాబట్టి అలా చేస్తారా? మేము అలా ఎలా చేస్తాం, మేము సిట్ ఆఫీసర్లో మేము పిలిస్తే రారా అనే యాంగిల్ ఒకటి ఉంటుంది. సో మరి పిలిచారు కాబట్టి రావాలి, కానీ నిందితులు కాదు కదా. మీరు నోటీసులు సర్వ్ చేసింది కూడా నిందితుల యాంగిల్లో కాదు. సో నిందితుల యాంగిల్లో కానప్పుడు సాక్షిని బలవంతం చేసే అవకాశాలు ఏమైనా ఉంటాయా లా అండ్ ఆర్డర్స్లో అని చూస్తే అంతగా కనిపించడం లేదు. సాక్షిని ఎత్తుకుని రాగలుగుతారా అంటే నిందితుల్ని ఎత్తుకొని రావడం, అరెస్ట్ వారెంట్లో అవి అనేది ఒకటి ఉంటుంది. మెన్షన్ చేస్తున్నట్టు అల్లజడి వాతావరణం క్రియేట్ కావడం అనేది ఒకటి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావడం అనేది ఒకటి ఉంటుంది, ఆయన ఆరోగ్యరీత్యా అనేది ఒకటి ఉంటుంది. సో సాక్షిని పిలుచుకోవడం, సాక్షి ఇప్పుడు మీరు రాండి నేను సహకరిస్తా, ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలో కంఫర్టే ఉంటుంది, అక్కడికి రాండి అని ఆయన మెన్షన్ చేయటం. ఇప్పుడు ఉన్న పలంగా 2 ఏళ్ల నుంచి సాగుతున్న ఈ కేసులో ఉన్న పలంగా ఇప్పటికిప్పుడు పిలవడం అనేది కూడా ఒకటి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇన్నాళ్లలో మిన్ను విరిగి మీద పడ్డట్టు, ఏదో ఆకాశం ఊడి కింద పడ్డట్టు అనే యాంగిల్ ఒకటి ఉంటుంది. అంత త్వర త్వరగా ఏం జరిగిపోతుంది, ఒక 10 రోజులు ఆగండి తప్పే ఉంది అనే యాంగిల్ ఒకటి ఉంటుంది. సరే మేము ఆగం, మేము అర్జెంటుగా విచారణ చేసేయాలి, ఈ కేసుని తేల్చేయాలి అన్నప్పుడు ఎర్రవెల్లి క్షేత్రానికి రండి అని అటు నుంచి మాట్లాడేది ఒకటి ఉంటుంది. కాదు కాదు మీరు ఇక్కడికే రండి అంటే నోటీసులు తీసుకొని వెళ్ళాలి, వెళ్ళి ఆయనకి కేసీఆర్ గారికి ఇచ్చి మీరు పలానా రోజు పలానా టైంకి ఖచ్చితంగా రావాల్సిందే, రూల్ ప్రకారం మేము మీకు టైం ఇవ్వము, మాకు అర్జెంట్ ఉంది, కేసుని అదో ఏదో చేయాలి, మీరు రావాలి అని చెప్పాలి. అలా చెప్పాలన్నా కానీ ఎర్రవెల్లి క్షేత్రానికి వెళ్ళాల్సి ఉంటుంది. మరి సిట్ ఆఫీసర్లకు ఉన్న ప్రాబ్లమ్స్ అనేది ఏంటి అనేది అది వేరే వ్యవహారం. కానీ ఇక్కడ నిందితుల్ని పిలిచే పద్ధతి ఒకటి ఉంటుంది, సాక్షిని పిలిచే పద్ధతి ఒకటి ఉంటుంది. సరే ఇప్పుడు ఫైనల్గా ఏం జరిగింది, మేము నందినగర్ నివాసంలో మీ నివాసంలో మేము విచారణ చేస్తాం, ఆదివారం విచారణ చేస్తాం, ఆదివారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత మీరు అందుబాటులో ఉండండి ఇక్కడ అంటే మరి ఆయనకి వేరే పనుందా, ఆయన ఆరోగ్యరీత్యా ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదా అనేది రకరకాల కారణాలు ఉన్నాయి. అట్లీస్ట్ నోటీసులు కూడా బై హ్యాండ్ రాలేదు అనేది ఒకటి ఉంటుంది. మరి ఇప్పుడు ఈ నోటీసుల్ని బేస్ చేసుకొని, ఈ వార్తల్ని బేస్ చేసుకొని ఆయనకి చేరిన ఇన్ఫర్మేషన్ చేరలేదంటారా, ఇన్ఫర్మేషన్ చేరలేదంటారా? ఈ గోడకు అతికించిన నోటీసుల ప్రకారం కేసీఆర్ గారు ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకి నందీనగర్ నివాసానికి వచ్చి విచారణకు సహకరిస్తారా? లేదు లేదు నాకు నోటీసులు అందలేదు అంటారా? లేదు లేదు నాకు ఇంకాస్త టైం ఇవ్వండి అని కోరాను కదా, సరే మీరు కుదరదంటున్నారు, నేను కూడా కుదరదంటున్నాను కదా, పలానా రోజు నేను సహకరిస్తాను, నేను రానంటం లేదు కదా, నేను సాక్షిగా వస్తాను అని ఆయన చెబుతారా అన్నది ఇప్పుడు కన్ఫ్యూజన్లో పడిపోయింది. ఇవాళ రేపు నాకు తెలిసినంత వరకు అయితే ఇదే ఉంటుంది. మళ్ళీ సిట్ ఆఫీసర్లు ఏమైనా మూవ్ తీసుకుంటారా? కేసీఆర్ గారు ఏమైనా రిప్లై ఇచ్చి లేదు లేదు నాకు నోటీసులు అందలేదంటారా, లేదు లేదు నాకు కుదరదంటారా, లేదు లేదు నేను వస్తానంటారా? ఇవన్నీ చూడాలి.